కనుమరుగవుతున్న పెద్ద తరం. ఒక్కొక్కరుగా మనకు శాశ్వత వీడ్కోలు పలుకుతూ ఒక తరం కనుమరుగవుతుంది. ఒకటి, అన్నం తినే ముందు ఇతరుల ఆకలిని గుర్తించిన తరం. రెండు, ఇరుకు ఇళ్లల్లో గొప్ప ప్రేమతో బతికిన తరం. మూడు, బాధ్యతల్ని ఎరిగిన తరం. నేను అనకుండా మనము అంటూ బతికిన తరం. నాలుగు, డిగ్రీలు లేకున్నా జీవితాన్ని చదివిన తరం. ఐదు, గడియారం లేకున్నా సమయాన్ని సద్వినియోగం చేసుకున్న తరం. ఆరు, ఇంటర్నెట్ చూడకుండా జ్ఞానాన్ని నింపుకున్న తరం. ఏడు, క్యాలిక్యులేటర్ లేకున్నా లెక్కలు చేయగలిగిన తరం. ఎనిమిది, మొబైల్ ఫోన్లు లేకున్నా స్నేహ సంభాషణలకు లోటు లేని తరం. తొమ్మిది, టీవీలు లేకున్నా వినోదంగా కాలం గడిపిన తరం. పది, జీపీఎస్లు లేకున్నా గమ్యం ఖచ్చితంగా చేరగలిగిన తరం. పదకొండు, సాంకేతికత లేకున్నా సుఖ సంతోషాలతో బతికిన తరం. పన్నెండు, ఏసీలు కూలర్లు లేకున్నా ఆరు బయట హాయిగా నిద్రించిన తరం. పదమూడు, మినరల్ వాటర్కు బదులు చెరువు బావి నీళ్లు తాగి ఆరోగ్యంగా బతికిన తరం. పద్నాలుగు, పిజ్జాలు బర్గర్లు కాకుండా పీచు మిఠాయిలు పేలాలు తిని ఆనందంగా బ్రతికిన తరం. పదిహేను, రాత్రిళ్ళు ఇంటి అరుగులపై హాయిగా కబుర్లు చెప్పుకుంటూ ఆనందంగా బ్రతికిన తరం. పదహారు, ఆరు ఏడు వచ్చే వరకు పిల్లల బాల్యాన్ని ఆటపాటలతో నింపిన తరం. పదిహేడు, ఆ తర్వాత పైసా ఫీజు లేని సర్కారు బడుల్లో తెలుగు మీడియంలో పిల్లలను చదివించి అటు తెలుగులోను ఇటు ఇంగ్లీష్లోను పండితులు అయ్యేలా పిల్లలను తీర్చిదిద్దిన తరం. పద్దెనిమిది, కిలోమీటర్ల దూరాన్ని సైతం అవలీలగా నడవగలిగిన తరం. పంతొమ్మిది, క్రమశిక్షణ తప్పిన పిల్లవాడికి స్కూల్లో టీచర్ నాలుగు దెబ్బలు వడ్డిస్తే వాడికి మరో పది దెబ్బలు ఇంట్లో వడ్డించిన తరం. ఇరవై, వీధి నాటకాలకు, తోలు బొమ్మలాటలకు, బుర్రకథలను ఆస్వాదించిన తరం. ఇరవై ఒకటి, సెన్సార్ అవసరం లేని సందేశాత్మక నలుపు తెలుపు సినిమాలు చూసిన తరం. ఇరవై రెండు, ఇంటి ముంగిటిని ముగ్గులతో అలంకరించిన తరం. ఇరవై మూడు, పని మనుషులతో, యోగాలతో, జిమ్ములతో పని లేకుండా బండెడు చాకరీ చేసుకుంటూ చెమటను చిందించి వందేళ్లు బతికిన తరం. ఇరవై నాలుగు, బంధాలకు బంధుత్వాలకు విలువనిచ్చిన తరం. ఇరవై ఐదు, ఆస్తుల కన్నా ఆప్యాయతలకు అనుబంధాలకు ప్రాముఖ్యతనిచ్చిన తరం. ఇరవై ఆరు, ఉమ్మడి కుటుంబాలుగా ఆనందంగా జీవించిన తరం. ఇరవై ఏడు, భేదాభిప్రాయాలున్న అందరినీ కలుపుకొని వెళ్ళగలిగిన తరం. ఇరవై ఎనిమిది, వ్యాపారంలో కల్తీనికి చోటివ్వని తరం. ఇరవై తొమ్మిది, ఇతరుల మేలు కోరుకున్న తరం. ముప్పై, నీతి నిజాయితీలతో మోసాలు చేయకుండా బతికిన తరం. ముప్పై ఒకటి, రాళ్ళు తిన్నా అరగించుకోగలిగిన తరం. ముప్పై రెండు, కార్పొరేట్ హాస్పిటల్స్ లేకున్నా ఆరోగ్యంగా జీవించిన తరం. ముప్పై మూడు, హార్ట్ అటాక్, క్యాన్సర్ల గురించి తెలియని తరం.
ముప్పై నాలుగు బీపీలు షుగర్లను దరిచేరనీయని తరం. ముప్పై ఐదు లాంతర్లతో జీవితంలో వెలుగులు నింపుకున్న తరం. ముప్పై ఆరు కష్టాల్ని ధైర్యంగా ఎదుర్కొన్న తరం. ముప్పై ఏడు ఎంతకన్నా ఎంత ఉన్నా ఇంకా ఇంకా కావాలనే దురాశ లేకుండా ఆనందంగా జీవించిన తరం. ముప్పై ఎనిమిది ఆడంబరాలకు దూరంగా ఉన్న తరం. పోస్టు కార్డులపై సంభాషణలు జరిపిన తరం. ముప్పై తొమ్మిది త్యాగాలతో పిల్లల భవిష్యత్తుకు పునాదులు వేసిన తరం. కులమతాలకు అతీతంగా సోదరభావంతో బతికిన తరం. నలభై కాఫీ టిఫిన్లు లేకుండా చద్దన్నం తిని స్కూలుకు పరిగెత్తిన తరం. అలాంటి తరంలోని అపురూపమైన వ్యక్తులు నేడు ఒక్కొక్కరుగా మనల్ని విడిచి వెళ్ళిపోతున్నారు. వారిని కోల్పోతుంటే సర్వం కోల్పోతున్నట్లుగా అనిపిస్తుంది. వెళ్ళిపోతున్న ఆ తరం వాళ్ళ నుండి ఈ తరం ఏమీ నేర్చుకోకపోతే భవిష్యత్తు అంధకారమే. చదివితే హృదయం తడిసి ముద్దవుతుంది. ఆ తరం నిజంగా మన సంస్కృతి, మన విలువల ప్రతిరూపం. వాళ్ళలాంటి మనసును మళ్ళీ రావు. వారిని కోల్పోవటం అంటే మన మూలాలను కోల్పోవడమే. ఆ తరం చూపిన విలువలు, ప్రేమ, నిజాయితీ ఈ తరం నేర్చుకోవాలి. సాంకేతికతతో ముందుకెళ్తున్నాం, కానీ విలువలతో వెనక్కి వెళుతున్నాం. ఆ తరం మనకు మానవత్వం అంటే ఏమిటో నేర్పించింది, నేర్పింది. లాంతర్ల కాంతిలో వెలుగులు నింపింది. ఆ తరం కరెంటు దీపాల వెలుగులో చీకట్లు పెంచు పెంచుకుంటుంది ఈ తరం. వాళ్ళు మనకు నేర్పింది ప్రకృతితో సహజీవనం, మనం నేర్చుకుంటున్నది యాంత్రిక జీవనం. అవునా కాదా? ఎవరికి వారు వేసుకోవలసిన ప్రశ్న. ఓం నమః శివాయ.